సింపుల్గా బర్త్డే కేక్ తీసుకోవడానికి అయితే వచ్చామండి. నేను మా హస్బెండ్ వచ్చాం. నా బర్త్డే అయితే సండే అక్టోబర్ 6 జరిగింది. సో ఈ రోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. కేక్ కోసం వచ్చాము, ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఒక 10 మినిట్స్ వెయిట్ చేయమన్నారు. సో ఈ వెయిట్ చేసే ప్రాసెస్లో సింపుల్గా ఇలా వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా కేక్ అయితే వచ్చేసింది. అలాగే పిల్లల కోసం వాళ్ళకి ఇష్టమైన డోనట్స్ కూడా తీసుకున్నామండి. డోనట్స్ ఇక్కడ చాలా బాగుంటాయి. సో కేక్స్ కూడా మేము ఎక్కువగా ఇక్కడే తీసుకుంటూ ఉంటాము. టాప్ టౌన్ కేక్స్ అని చెప్పేసి తిరుపతిలో ఉందన్నమాట. సో చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో మా బర్త్డేస్ మా ఇంట్లో మా పిల్లలకైనా మాకైనా ఎప్పుడైనా సరే కేక్స్ మేము ఇక్కడ నుంచే తీసుకెళ్తూ ఉంటాము. మా పిల్లలకైతే ఇక్కడ డోనట్స్ చాలా ఇష్టం.
ఏడుపు వస్తుంది.
ఇంకా కొంచెం కావాలి.
కావాలా?
కొంచెం కావాలి.
కత్తి బా కత్తి పట్టుకోవాలి.
అది కత్తి.
బేబీ.
ముందే ముందే ఎవరికైనా ఇద్దాం బాబు.
నేను తింటా.
నో నో, చూడు మా పాప.
Wait a second.
Baby ముద్దులే. మళ్ళీ అదే పని.
Purple colour.
పండు.
ముద్దు తీయండి, చీమలు వచ్చాయి.
చాలా ఓవర్ చేయకు బేబీ.
ఇది కొంచెంగా పెట్టుకోవాలా. ఏ చీ.